Please do subscribe to Prajabheri News Channel.
త్యాగస్వామి గారు టీఆర్ఎస్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావంలో రెండు వేల ఒకటిలో పార్టీలో చేరి తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారుడిగా పనిచేసిండు. తెలంగాణ సాధన లక్ష్యంలో పోలీసులు అర్ధరాత్రి ఇళ్ళ మీద దాడి చేస్తే పట్టకపోయినా కూడా ఆ ఇతర రూములలో షెల్టర్ తీసుకొని ఉద్యమం నడిపినటువంటి వ్యక్తి. అంతేకాదు, సుదీర్ఘ కాలం పాటు దుబ్బలో ఉన్నటువంటి మున్నూరు కాపు సంఘము మెంగర్తి తరఫుకు అధ్యక్షుడిగా పనిచేశారు. మున్నూరు కాపు ముద్దుబిడ్డ. అలాంటి వ్యక్తి నిన్నగాక మొన్న రాత్రి ఆయన ఇంటి నుంచి హోటల్కు వస్తున్న క్రమంలో సైకిల్ మోటారు యాక్సిడెంట్ జరిగింది. ఆయన దాన్ని డివైడర్కు గుద్దుకోవడం వల్ల హెడ్ దెబ్బ తగిలి రక్తస్రావం జరిగింది. మెదడు చిట్లిపోయిందని డాక్టర్లు చెప్తా ఉన్నారు. వారు మృత్యుతోని పోరాడుతూ ఉన్నారు. రెండు రోజులు అవుతుంది మనోరమ హాస్పిటల్లో ఐసీయూలో. ఈ వారు ఈరోజు ఈరోజు కూడా పరిస్థితి చాలా క్లిష్టతరంగా ఉన్నది. ఉద్యమంలో పనిచేసి మాతోని కష్టాలలో సుఖాలలో మాతో పాటు పాల్గొన్నటువంటి త్యాగస్వామి గారు త్వరలోనే కోలుకొని మళ్ళీ మామూలు జీవితంలో రావాలని, మేము వారు అతి త్వరలోనే మామూలు మనిషి కావాలని, వారి కుటుంబానికి సమాజానికి ఇంకా వారి సేవల్ని కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాము.